ఓం ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మనము శ్రీ మహాకవి వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణంను పారాయణం చేస్తున్నాము. అరణ్యకాండంలో ఉన్నాము. ఈరోజు మన అగస్త్య మహర్షి సీతా సాధ్వి యొక్క ఔన్నత్యంను ప్రశంసించుట, శ్రీరాముని కోరికపై ఆ మహాముని పంచవటి వారికి నివాసయోగ్యమని తెలుపుట. ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్ష్యమా అమృతాత్. ఓ రామ లక్ష్మణులారా, మీకు శుభమవుగాక. మీ ఎడ నేను ప్రసన్నుడనైతిని. నాపై గల ఆదరాభిమానములతో మీరు సీతాదేవితో కూడి ఇచ్చటికి విచ్చేసినందుకు నేను ఎంతో సంతసించుచున్నాను. అడవి బాటలలో పలు శ్రమల కోర్చి చాలా దూరము ప్రయాణము చేసి ఉన్నందున మీరు మిక్కిలి అలసియుంటిరి. ఆ మార్గాయాసము మిమ్ము మిగులు బాధించుచుండవచ్చును. జనక మహారాజు యొక్క కూతురైన రాకుమారైన సీతాదేవి తన అలసట తీర్చుకొనుటకై విశ్రాంతిని కోరుకొనుచున్నట్లు కనబడుచున్నది. సుకుమారియగు ఈ జానకి ఇదివరలో ఖేదమను మాటయే ఎరుగదు. వనవాస జీవితము పెక్కు కష్టములతో కూడియుండునని తెలిసి భర్తపై గల ప్రేమ అనురాగముల కారణముగా ఆమె ఇటు వచ్చినది. ఓ రామా, కష్టములతో కూడిన ఈ వనవాసమునకు నిన్ను అనుసరించి వచ్చుట ఈమె చేసిన ఒక సాహసకృత్యము. కావున ఈమె ఎల్లప్పుడూ సంతోషముగా ఉండునట్లు చూడుము. ఓ రఘువర, భర్త తనకు అనుకూలముగా ఉన్నప్పుడు స్త్రీ ఆయనపై ప్రేమానురాగములను ప్రదర్శించుచుండును. పతి దురవస్థల పాలైనప్పుడు స్త్రీ అతనిని త్యజించుచుండును. సృష్టి ప్రారంభ నుండి ఇది స్త్రీలకు సహజ లక్షణము. స్త్రీలు విద్యుత్ వలె చంచల చిత్తము కలవారు, శస్త్రముల వలె తీవ్ర స్వభావము కలవారు, గరుడుని వలె వాయు వలె వేగ ధోరణి కలిగియుందురు. అనగా ముందు వెనక ఆలోచింపక తొందరపాటుతో వ్యవహరించుచుందురు. కానీ నీ భార్యకు సీతాదేవిలో మాత్రము ఈ దోషములెవియు మచ్చుకైనను కానరావు. ఈ జానకి అరుంధతి వలె పరమ సాధ్వి, అందువలన ఈమె కడు పూజ్యురాలు. శత్రు సంవార కుశలుడవైన ఓ రామ, నీవు నీ భార్యకు వైదేహితో తమ్ముడగు లక్ష్మణునితో కూడి ఇచ్చటికి వచ్చుట వలన ఈ ఆశ్రమము పునీతమైనది, మిగులు శోభితమైనది. నీ పాద స్పర్శమహిమలు అట్టివి. అంటే నీవు అడిగిన ప్రదేశములన్నీ పవిత్రం లగుచుండును, ధన్యత చెందుచుండును. కనుక నీవు ఇచ్చటనే నివసింపుము. అగస్త్య మహర్షి ఇట్లు పలికిన పిమ్మట శ్రీరాముడు అంజలి ఘటించిన వాడై అగ్ని తేజస్సుతో బాసిల్లుచున్న ఆ మునితో వినమ్రంగా ఇట్లు నుడివెను. ఓ మునీశ్వర, మా ముగ్గురి యొక్క గుణములకు ఎంతో తృప్తిపడి వరములను ప్రసాదించి మమ్ము అనుగ్రహించితివి. నేనెంతో ధన్యుడను. అయితే ఓ మహాత్మా, జల సమృద్ధి అన్ని విధములుగా అనువగు వనములు గల ప్రదేశమును నాకు తెలపండి. అచట ఒక ఆశ్రమమును నిర్మించుకొని ప్రశాంతముగా హాయిగా నివసింతుము. శ్రీరాముడు పలికిన వినమ్ర వచనములు విన్న అనంతరము ప్రతిభాశాలి ధర్మాత్ముడైన అగస్త్యముని మున్ముందు రఘువరుడు నిర్వహింపవలసిన కార్యములకు అనుకూలమైన ప్రదేశమును గూర్చి క్షణకాలము ధ్యానమగ్నుడై ఆలోచించి నిశ్చయ బుద్ధితో ఇట్లు అనెను. నాయన రామ, ఇచ్చటికి 2 యోజనముల దూరమున పంచవటి అని ఒక ప్రసిద్ధ ప్రదేశము కలదు. అచట ఫలములకు జలములకు కొదవలేదు. అది అన్ని విధములుగా మీ వనవాసమునకు అనువైన ప్రదేశము. అది లేళ్ల గుంపుల సంచారములతో మనోహరముగా ఉండును. కనుక నీవు సీతాలక్ష్మణ సమేతుడవై అచటికి వెళ్ళుము, ఆశ్రమమును నిర్మించుకొనుము. తండ్రి ఆజ్ఞానుసారము నీ వనవాస జీవితమును హాయిగా నడుపుము. ఓ రఘురామ, దశరథ మహారాజు నీకు ఆదేశించిన 14 సంవత్సరముల వనవాస కాలంలో చాలా వరకు గడిచిపోయినది. ఓ కాకుత్స, నీ ప్రతిజ్ఞను నెరవేర్చుకుని కోసల రాజ్యమును సుఖముగా పాలింపగలవు. ఓ రఘువర, నిజముగా నీ తండ్రి అయిన దశరథ మహారాజు ధన్యుడు. ఎందుకంటే పూరుడు తన తండ్రి అయిన యయాతి వలె జ్యేష్ఠపుత్రుడవైన నీవు నీ తండ్రి అయిన దశరథ మహారాజును తరింపజేసితివి. రామ, నీ తండ్రి అయిన దశరథుడు నాకు మిత్రుడవుట వలన నా తప ప్రభావం చేత నీ యొక్క ఈ వృత్తాంతము నేను పూర్తిగా ఎరుంగుదును. నా తపశక్తి చేత నీ హృదయమునందలి అభిప్రాయమును నేను తెలుసుకొంటిని. మాతో కూడి ఈ ఆశ్రమమున వసించినచో నీ ఉనికిని గూర్చి ఎల్లరకు తెలిసిపోవును. అందువలన నీవు పంచవటిలో ఉండుటయే యుక్తమని నేను తలంచుచున్నాను. ఓ రఘువర, ఆ పంచవటి ప్రదేశము మిక్కిలి మెచ్చుకొన తగినంతగా ఎంతో మనోహరముగా ఉండును. అక్కడ సీతాదేవి హాయిగా ఉండగలదు. అది ఇచ్చటికి ఎంతో దూరముగా లేదు. గోదావరి నదీ తీరమున గల ఆ ప్రదేశము కందమూల ఫలములతో సుసంపన్నమైనది. అది వివిధములగు పక్షులకు ఆలవాలము. పవిత్రమైన ఆ పంచవటి జనసంచారము లేక ప్రశాంతముగా ఉండును. మనోజ్ఞమైన ప్రదేశము సీతాదేవి విహరించుటకు మిగులు అనువైనది. ఓ రామ, సకల ప్రాణులను సంరక్షించుటలో సమర్థుడవైన నీవు సీతాలక్ష్మణ సహితుడవై పంచవటి యందు నివసించుచు తాపసులను బాగా కాపాడుచుండగలవు. ఓ మహావీర, అదిగో అచట దట్టమైన ఒక ఇప్ప చెట్ల వనము కనబడుచున్నది. అచటి నుండి ఉత్తర దిశగా మర్రి చెట్టునకు అభిముఖముగా వెళ్ళినచో ఒక పర్వతము వచ్చును. దానికి సమీపమునందే పంచవటి అను సుప్రసిద్ధ ప్రదేశము కలదు. ఆ వనము ఎల్లవేళయందు పుష్పశోభలతో విలసిల్లుచుండును. శ్రీరాముడు అగస్త్యముని సూచనలను గమనించిన పిదప లక్ష్మణ సహితుడై సత్యవచనుడైన మహర్షిని సత్కరించి తమ ప్రయాణమునకు అనుమతిని కోరెను. ఆ మహాముని అనుమతించిన పిమ్మట సీతారామ లక్ష్మణులు అగస్త్య మహర్షికి పాదాభివందనమునర్చి ఆశ్రమం నుండి పంచవటికి బయలుదేరిరి. యుద్ధరంగమున నిర్భయముగా నిలిచేటి రాజకుమారులైన ఆ రామ లక్ష్మణులు ధనస్సులను తూణీరములను ధరించి సావధానులై మహర్షి తెలిపిన మార్గమున పయనించి పంచవటికి బయలుదేరిరి. శ్రీరాముడు పంచవటికి పయనించుచు దారిలో ఒక గ్రద్దను చూచెను. దాని శరీరము దృఢమైనది. అది శత్రువులకు భయమును కొల్పునట్టి పరాక్రమము కలది. మహాత్ములైన రామలక్ష్మణులు మర్రి చెట్టుపైనున్న గ్రద్దను చూచి అది పక్షి ఆకారమును దాల్చిన రాక్షసుడని భావించి ఎవరు నీవని ప్రశ్నించిరి. అప్పుడు ఆ పక్షి తన మృదు మధుర వచనములతో వారికి తృప్తిని గూర్చుచు, నాయన, నన్ను మీ తండ్రి యొక్క మిత్రునిగా ఎరుంగుము. ఆ గృధరాజు తన తండ్రి యొక్క మిత్రుడని తెలియగానే శ్రీరాముడు అతనిని పూజించెను. పిమ్మట అతడు, నీ వంశము యొక్క పుట్టు పూర్వోత్తరములేవి, నీ పేరేమి అని అడిగెను. అంతటా ఆ గృధము అంటే గద్ద శ్రీరాముని పలుకులను విని తన వంశమును గూర్చి తనను గూర్చి తెలుపబోవుచు ప్రసంగవశమున సకల ప్రాణుల ఉత్పత్తిని గూర్చి ఆయనకిట్లు వివరించెను. ఓ మహాబాహు రాఘవ, పూర్వకాలమున ప్రజాపతులందరిని గూర్చి ప్రారంభం నుండి తెలిపెదను, సావధానుడవై వినుము. ప్రజాపతులలో మొట్టమొదటి వాడు కర్దముడు. వరుసగా విక్రీతుడు, శేషుడు, సంశయుడు, పరాక్రమశాలి అయిన బహుపుత్రుడు, స్థానువు, మరీచి, అత్రి, మహాబలశాలి అయిన క్రతువు, పులహుడు, దక్షుడు, వివస్వంతుడు, మహాతేజశాలి అయిన అరిష్టనేమి అను నామాంతరము గల కశ్యపుడు, పులస్తుడు, అంగీరసుడు, ప్రచేతసుడు అను 15 మంది తక్కిన ప్రజాపతులు. వీరిలో కశ్యపుడు చివరివాడు. చక్కని పేరు ప్రతిష్టలు గల ఓ రామ, దక్ష ప్రజాపతి యొక్క కుమార్తెలు 60 మంది. వారు మిగిలి విఖ్యాతి కన్నవారు. వారిలో అదితి, దిదితి, ధనువు, కాళిక, తామ్ర, క్రోధవశ, మనువు, అనల అను 8 మంది సుందరీమణులను కశ్యపుడు వివాహమాడెను. కశ్యపుడు మిగులు సంతుష్టుడై తన 8 మంది భార్యలతో నాతో సమానులై ముల్లోకములను ఏలగలిగిన పుత్రులను పొందుదురుగాకని పలికెను. మిగులు బాహుబలము గల పురుషోత్తముడైన ఓ రామ, అదితి, దితి, కాళిక, ధనువు అను నలుగురు కశ్యపుని మాటపై మనసును నిలిపిరి. మిగిలిన నలుగురు ఆయన వచనములను పట్టించుకొనలేదు. వారిసూదన, అదితి యందు 12 ఆదిత్యులు, అష్టవసువులు, 11 రుద్రులు, ఇరువురు అశ్వినీ దేవతలు, మొత్తము 33 మంది దేవతలు జన్మించిరి. నాయన రామ, దితియందు జన్మించిన వారు దైత్యులు. వారు మిగులు ప్రసిద్ధులు. పూర్వము వనములతోడ సముద్రములతోడ సుసంపన్నమై ఉన్న ఈ వసుంధరపై దేవతలకు దైత్యులకు అధికారము ఉండెను. ధనువునందు పుట్టినవాడు అశ్వగ్రీవుడు, నరకుడు, కాలకుడు అనువారు కాళిక యొక్క పుత్రులు. తామ్రను నామె క్రాంచి, బాసి, శైని, ధృతరాష్ట్రి, శుకి అను 5 మంది కుమార్తెలకు జన్మనిచ్చెను. ఇంతకుముందుకు క్రాంచి అనుకున్నాం కదా, అది క్రౌంచి. వారు లోక ప్రసిద్ధికెక్కిరి. వారిలో క్రౌంచి గ్రుడ్లగూబలకు, బాసి నీటి కాకులకు, కోళ్లకు, శేని చక్కని తేజస్సు గల డేగలకు, గద్దలకు జన్మనిచ్చిరి. ఓ రామ, సావధానముగా వినుము. ధృతరాష్ట్రియందు హంసలు, కలహంసలు, చక్రవాకములు జన్మించెను. శుకియందు నత పుట్టెను. నత కుమార్తె వినత. కశ్యపుని సతి అయిన క్రోధవశయందు మృగి, మృగమంద, హరి, భద్రమద, మాతంగి, శార్దూలి, శ్వేత, సురభి, సర్వశుభ లక్షణములు గల సురస, కద్రువ అను 10 మంది జన్మించిరి. ఓ పురుషోత్తమ, మృగములన్నీయు మృగి యొక్క సంతానము. ఎలుగుబంట్లు, సవరపు మెకములు అంటే శృమరములు, చమరి మృగములు మృగమంద యొక్క సంతానము. హరియను ఆమె యొక్క సంతానము సింహములు, వేగములు గల వానరములు. భద్రమద ఇరావతి అను సుతను గనెను. గజాయూతములకు ప్రభువైన ఐరావతము ఇరావతి యొక్క సంతానము. కశ్యపుని భార్య అయిన మాతంగి అను ఆమె యొక్క సంతానము ఏనుగులు. ఓ రామ, కొండముచ్చులు, వ్యాఘ్రములు, పెద్ద పులులు శార్దూలి అను ఆమె యొక్క సంతానము. శ్వేత అను ఆమె దిగ్గజములకు జన్మనిచ్చెను. ఓ రామ, శ్రద్ధగా ఆలకింపుము. సురభి అను ఆమెకు రోహిణి, గంధర్వి అని ఇరువురు కుమార్తెలు కలిగిరి. వారు చక్కని పేరు ప్రతిష్టలను సంపాదించిరి. గోవులన్నీ రోహిణి యొక్క సంతానము. గంధర్వి సంతానము అశ్వములు. నాగుల యొక్క తల్లి సురస, కద్రువ యొక్క సంతానము సర్పములు. కశ్యపుని భార్య అయిన మనువు ఆమె యందు కలిగిన వారే మానవులు. వీరు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులను వర్ణములతో సుప్రసిద్ధులు. మధుర ఫలములతో కూడిన వృక్షములన్నీ అనల యొక్క సంతానము. శుకి యొక్క మన్మరాలు వినత, సురస సోదరి కద్రువ, కద్రువ యొక్క తనయుడు ఆదిశేషుడు. అతడు తన 1000 పడగలతో భూభారమును వహించుచుండును. వినతకు అరుణుడు, అనూరుడు, గరుడు అను ఇరువురు పుత్రులు కలిగిరి. నేను మా అన్నైన సంపాతి ఆ అరుణుని అంటే అనూరుని కుమారులము. నా పేరు జటాయువు, మా తల్లి పేరు శేని. ఇక్కడ శేని అంటే కశ్యపుని భార్యలలో ఒకరు తామ్ర, ఆమె యొక్క 5 కుమార్తెలలో ఒక ఆమె పేరు శేని. జటాయు యొక్క తల్లి అయిన శేని, ఆ తామ్ర కూతురైన శేని వేరువేరు. ఇప్పుడు నా పేరు జటాయువు, మా తల్లి పేరు శేని. అనగా నేను జటాయువు శేని అరుణుల కుమారుడను. నీవు సమ్మతించినచో మీ నివాస స్థలమును రక్షించుటకు తోడ్పడుచుందును. నాయన, ఇది దట్టమైన కీకర అరణ్యము. క్రూర మృగములు, దుష్ట రాక్షసులు ఈ ప్రదేశమున సంచరించుచుందురు.
నీవు లక్ష్మణుడు మీ కుటీరమునకు దూరముగా వెళ్ళినప్పుడు సీతాదేవిని నేను రక్షించుచుందును. అంతటా రఘువరుడు ఆ జటాయువును పూజించి సంతోషముతో కౌగులించుకొని నమస్కరించెను. సూక్ష్మబుద్ధి అయిన శ్రీరాముడు పదే పదే జటాయువు చేసిన ప్రస్థానాలను బట్టి అతడు తన తండ్రికి ఆత్మీయ మిత్రుడని గ్రహించెను. సీతాలక్ష్మణ సహితుడైన శ్రీరాముడు పంచవటికి ఏగెను. అతడు సీతాదేవి యొక్క రక్షణ బాధ్యతను మిగులు బలశాలి అయిన జటాయునకు అప్పగించెను. పిదప అగ్ని మిడతలను వలె రఘురాముడు శత్రువులను నిర్మూలింపదలిచెను. తర్వాతి భాగంలో మన లక్ష్మణుడు పర్ణశాలను రమ్యంగా నిర్మిస్తాడు. చాలా అద్భుతమైన ఘట్టము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.